Happy birthday to
hi అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. నేను మీ ధరణి. ఈ రోజుటి బ్లాగ్ ఏంటంటే నా birthday వీడియో టోటల్లీ. ఇక్కడ మా ఫ్రెండ్స్ సడన్ సర్ప్రైజ్ ఇచ్చినారనమాట. ఎంత షాక్తో కూడుకున్న హ్యాపీనెస్ పొందానంటే నేను మాటల్లో చెప్పలేను. ఈ వీడియో అంతా నేను చెప్తూ ఉన్నా కూడా తక్కువే, నాకు షాక్ అయిపోయినా అనమాట. వీళ్ళు వచ్చినారనేసి బయటంతా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ థీమ్ మేము ఏం చేస్తామని కొట్లాడి మరీ వాళ్ళు ఇక్కడ అనేది క్లీన్ చేస్తున్నారు. ఎట్లా కొట్లాడుకున్నాము అంటే మేము స్కూల్ డేస్ గుర్తొచ్చినాయి దెబ్బకి. ఇక్కడ ఇంకా ఈవినింగ్ టైంలో పార్క్ వెళ్తూ ఉన్నాము. ఇక్కడ నేను లాస్ట్ టైం వీడియోలో కూడా పెట్టాను కదా యూట్యూబ్లో, ఇక్కడ బాగుంది, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఫుల్ వీడియో తీయాలనుకుంటున్నాను అనేసి. కడపలో IT circle దగ్గర బ్రిడ్జి కింద పార్క్ అనమాట, భరత్ సింగ్ పార్క్ అనేసి. ఆ ప్లేస్ చాలా బాగుంటుంది ఇట్లా ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ అనేసి నేను వీళ్ళని పిలుచుకొని అందరం కలిసి వెళ్ళాం అక్కడికి. అక్కడ ఇంకా దారిలో గోబీ బండి కనిపిస్తుంటే కట్టించుకొని అయితే ఆటోలో వెళ్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ పిల్లోళ్ళు అయితే చాలాసేపు బాగా ఆడిపించుకున్నాము. వాళ్ళు కూడా పిల్లోళ్ళు ఫుల్గా ఎంజాయ్ చేసినారు. మార్నింగ్ వెళ్దాంలే సండే అప్పుడు సాయంత్రం వరకు అక్కడే ఉండేసి వద్దాము అని చెప్పాను. మేము రేపు ఈవినింగే వెళ్ళిపోతున్నాము అని చెప్పారు. అదేంటి birthday మండే కదా నాది, సండేనే వెళ్ళిపోతారంటారు ఎందుకు అంటే మాకు టైం లేదులే అందుకే ముందుగానే వచ్చినాము, రేపు వెళ్ళిపోతాం ఈవినింగ్ అని చెప్పారా. ఇంక సరే నేను డల్ ఫేస్ పెట్టాను, అందుకే ఇప్పుడు వెళ్దాంలే పార్క్కి, నైట్ టైం లైటింగ్స్ కూడా బాగుంటాయి అని అన్నారు మా ఫ్రెండ్స్. సరే అని ఇంక ఈ ముందు రోజు సాటర్డే ఈవినింగే మేము పార్క్ అయితే వెళ్ళామన్నమాట. యాక్చువల్గా నాది ఫిబ్రవరి 3 birthday, వీళ్ళు వచ్చింది మటుకు ఫిబ్రవరి 1 వచ్చినారు. సెకండ్ డే ఈవినింగ్ అంతా వెళ్ళిపోతాము అన్నారు. నేనైతే అక్కడ చాలా డిసప్పాయింట్ అయ్యాను. అసలు రోజంతా ఎట్ట గడిచిపోయిందో మాకే తెలీదు, అంత ఘోరంగా గడిచిపోయింది. ఎంత ఫాస్ట్గా పరిగెత్తిందంటే టైం మీద నాకు ఫస్ట్ టైం భలే కోపం వచ్చింది. మామూలుగా ఒక్క నిమిషం గడచాలంటే చాలా టైం పడుతుంది, ఒక్క నిమిషం అయిపోవాలని చూస్తుంటాం కదా, సెకండ్స్ కూడా లెక్క పెట్టుకొని మరి. కానీ ఇట్లా హ్యాపీ మూమెంట్ ఉంటే మటుకు అస్సలు మర్చిపోలేము. ఇంక ఇక్కడ వచ్చేసి మేము పార్క్లో లాస్ట్లో ఫొటోస్ తీసుకొని అయితే ఇంటికి వచ్చేసినాం నైట్.
లేట్ అయింది. ఇంకా మార్నింగ్, నెక్స్ట్ డే మార్నింగ్ ఇక్కడ మేము హెల్ప్ చేస్తాము వంటకని వీళ్ళంతా తరిగిస్తూ ఉన్నారు, అరేంజ్ చేసుకుంటున్నాము. మధ్యాహ్నం అయితే నేను బిర్యానీ అయితే చేశాను అనమాట. ఇంకా వాళ్ళైతే నాకు సర్ప్రైజ్ ఇవ్వాలా, నువ్వు ఇక్కడే ఉండు, బయటికి వచ్చావంటే నీకు అయిపోయింది అని చెప్పారు. సరే కానిపోండి అని వంట చేసుకుంటూ ఉంటే బయట ఇలా డెకరేషన్ చేస్తూ ఉన్నారు. అది ఏమైందంటే ఫ్లాప్ అయిపోయింది. గాలి ఎక్కువ రావడంతో బెలూన్స్ అవన్నీ బయట పగిలిపోయినాయి. ఆ బెలూన్ సౌండ్కి అర్థమైంది నాకు వీళ్ళు బయట ఏదో ప్లాన్ చేస్తున్నారని. ఇంకా బయట వర్కౌట్ అవ్వకపోవడంతో లోపలికి వచ్చినారు. చేసేదేం లేక ఇంకా నేను కూడా వాళ్ళు సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నారు. ఇంకా అదైతే ఫెయిల్యూర్ అవ్వడంతో ఇంకా నేను కూడా ఇక్కడైతే హెల్ప్ చేస్తూ ఉన్నాను అనమాట. ఎంతసేపు ఇక్కడే డెకరేషన్ చేస్తూ ఉంటారు, ఆకలి వేయడం లేదా, టైం లేట్ అవుతుంది, భోజనం చేసి మళ్ళా చేసుకోండి అని చెప్పి అన్నానికైతే కూర్చోపెట్టాను. అందరం అయితే భోజనం చేసేసి మళ్ళీ డెకరేషన్ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. అసలు నాకు ఎంత షాక్ గురయ్యానంటే నేను మాటలో చెప్పలేను. నేను నార్మల్గా అయితే ఫోన్ చూస్తూ పడుకున్నాను. వాళ్ళు సడన్గా వచ్చి నిలబడేసరికి నేను షాక్తో కూడుకున్న హ్యాపీనెస్ ఎట్లా ఉన్నిందంటే, నాకు మనం ఏదైనా ఉన్నట్టుండి ఎక్కువ భయపడిపోతే హార్ట్ బీటు ఎంత ఫాస్ట్గా కొట్టుకుంటుందో కదా, కొద్దిసేపు వరకు ఆగదు. అట్లా వాళ్ళు వచ్చి వాళ్ళు భోజనం చేసిన తర్వాత కూడా నాకు హార్ట్ బీట్ అనేది తగ్గలేదు. అంటే షాక్తో కూడుకున్న హ్యాపీనెస్ మామూలుగా అనిపించలేదు నాకు. నిజంగా చాలా రోజుల తర్వాత మా ఫ్రెండ్స్తో ఇలా హ్యాపీగా.
కొట్టు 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 అనుకుంటున్నావు. అడ్వాన్స్ హ్యాపీ birthday ధరణి పొట్టి మకం నానా.
Advance happy birthday.
కన్నీళ్ళు వస్తున్నాయా?
Thank you so much my dear lovely friends.
ఇది ఎట్టనా?
పొట్టే పొట్టే ధరణి.
సోపు సోపు చేయండి.
మే అట్ట కాదు.
ధరణి చెప్పు. కోయ్ యారే కోయ్ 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 యారే కోయ్ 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 కేక్ కోయ్ కేక్ కోయ్.
టైం ఎంత ఫాస్ట్గా గడిచిపోయిందంటే అసలు నాకు వీడియోలు కూడా తీసుకోబుద్ధి కాలేదు. నేను వీడియోల కోసం టైం వేస్ట్ చేయకూడదు, ఉన్న కొద్దిసేపు వీళ్ళతోనే ఎంజాయ్ చేయాలనిపించింది. కానీ ఒక్క స్వీట్ మెమరీ లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది కదా అన్న ఉద్దేశంతో నేను ఫుల్ వీడియో అయితే షూట్ చేసుకున్నాను. అక్కడ రొంత అక్కడ రొంత. ఇక్కడ వచ్చేసి వైషు పాపను చూసి ఏడుస్తోంది, చిన్న పాప. మా ఫ్రెండ్ వాళ్ళ పాపను ఏడుస్తుందని వైషు కూడా ఊరికనే ఏడుస్తుంది.
Birthday to you, happy birthday to you, happy birthday to. దగ్గర పోండి, దగ్గర పోండి.
Happy birthday to you.
ధరణి కొయ్యారే కొయ్ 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 తొందర కొయ్ కొయ్ కొయ్.
నోట్లో ఉండండి.
What expression ధరణి.
మే ఇందా ఇది కానీ మే ఈ పిల్ల నన్ను కూడా
ఏ పాట పాడదాన్ని కొయ్యారే కొయ్ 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 కేక్ కొయ్.
నేను కూడా
ఉండు, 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 ఉండు.
ఘాట్ నోట్లోకి వెళ్ళింది.
మే చాక్లెట్ మే
మరి ఈమె ఇప్పుడు ఆడుకున్న ఒకసేపటికి.
అమ్మా ఇచ్చేసే ఇచ్చేసే.
దామా. ఇందా, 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 ఇందా.
పట్టునా పట్టునా పట్టునా, పడిపోతుంది, పట్టుకో పట్టు తిను.
ఆపే.
తిను నవ్య, తిను లోకి, ఇంకొక అమ్మాయి కూడా ఉంది గుణ అని. ఆ అమ్మాయికి రీసెంట్గానే మ్యారేజ్ అయ్యింది, 8 మంత్స్ అవుతుంది. మ్యారేజ్ కూడా పిలిచింది కానీ నేను పోలేదు. ఆ అమ్మాయి చెన్నైలో ఉండడం వల్ల రాలేకపోయింది అనమాట. ఇలా మా బ్యాచ్లో 4 మెంబర్సే. కానీ మేము మళ్ళీ నాకు స్కూల్ డేసే గుర్తొచ్చింది. వీళ్ళందరూ మళ్ళీ వచ్చి నాకు కలవడము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేకపోయినాను నేను. నా birthday నా లైఫ్లో 25th birthday నాది ఇది. చాలా చాలా హ్యాపీగా గడిచిందనమాట. నవ్య ఒకటి టచ్లో ఉన్నింది, లోకి గుణ టచ్లో లేదనమాట.
He close bad. He.
ఏమన్నా Video తీసినావా?
Rama.
మే నువ్వు మే తల్లి ఏడ్చినాడు రామ్ మళ్ళీ చెప్తాను.
అది పడ. Advance happy birthday Dharani.
Advance happy birthday Dharani madam. నువ్వు గాడిద కళ్ళు చూడు ఏడుస్తా సావు కొడుతుంది.
దాని కాదు కదా పూసుకుంటామే.
ఏం లేదు.
ధరణి దాన్ని పొట్టిలాగా బండలాగా ఇది కూడా సరిపోయింది పొట్టిలాగా.
అందుకోసం సెలెక్ట్ చేసేది పెట్టావా?
అదే.
Okay
Okay okay okay.
This is for you, Dharani. Take it, take it, take it.
hello take it madam.
వాళ్ళ ముగ్గురు వచ్చేసి నవ్య, లోకి, గుణ అమౌంట్ వేసుకొని నాకైతే ఇలా శారీ తీసిచ్చినారు. నాకు తెలీదు అసలు, వండర్ అనిపించింది. వాళ్ళు రావడమే నేను షాక్, గిఫ్ట్ అనుకున్నాను. చాలా అనిపించింది. వాళ్ళు నా birthday కి రావడమే గిఫ్ట్ అనుకున్నాను. అందులో ఇలా డెకరేషన్, కేక్ అంతా వాళ్ళే పెట్టుకున్నారు. వీళ్ళిద్దరు అమౌంట్ వేసుకొని మా ఆయనతో తెప్పించుకున్నారంట నా వెనకాల, నాకు తెలీదు. కానీ మా ఆయన అమౌంట్తో తెచ్చినా కూడా ఒక్క రూపాయితో సహా మొత్తం రిటర్న్ వేసిందంట నవ్య. వాళ్ళిద్దరు కలిసి తెచ్చినారు అనేసి. మేము చేసుకునేకి వచ్చినామునా, నువ్వు తెచ్చినావంటే కట్ చేపిను కేకు ధరణితో, నువ్వేం అమౌంట్ పెట్టుకోవద్దు, నేనే పెట్టుకుంటాను, మేము చేయాలని వచ్చినాము, మేము చేస్తాము మా ఫ్రెండ్కి అని చెప్పినారంట. నేను మాటల్లో చెప్పలేని ఆనందాన్ని అయితే ఇంకా తట్టుకోలేక నాకు ఏడుపు కూడా వచ్చేసింది. నా లైఫ్లో ఫస్ట్ టైం కేక్ ఎప్పుడు కోసినానంటే మా ఆయనకి మ్యారేజ్కి ఎంగేజ్మెంట్కి మధ్యలో అయితే నా birthday వచ్చింది. అప్పుడు మా ఆయనకు ఫస్ట్ టైం కేక్ కోపించినాడు. అంటే మా ఇంట్లో చిన్నప్పటి నుంచి కేక్ కోసేది అలవాటు లేదని మా అమ్మోళ్ళు కోయిపిలా. ఇంకా సెకండ్ టైం ఇలా డెకరేషన్తో మా ఫ్రెండ్స్తో ఇలా జరుపుకోవడం నేనైతే మాటల్లో చెప్పలేను. నా birthday, నా 25th birthday life long గుర్తుండిపోతుంది. మా ఫ్రెండ్స్తో చాలా ఏళ్ళ తర్వాత కలిసినాం మేము. లోకి అయితే 10th తర్వాత ఇప్పుడే 9 ఇయర్స్ తర్వాత కలిసినాం లోకిని. ఇక్కడ మా వైషుకి కూడా డ్రెస్సెస్ అయితే తీసుకొని వచ్చినారు వీళ్ళు. ఇంకా లోకి 9 ఇయర్స్ తర్వాత కలిసినాను కానీ గుణాన్ని ఇంతవరకు కలసలేదు.
కింద దాన్ని
నవ్య 2 టైమ్స్ కలిసాము. ఇలా మళ్ళీ ఇంకెప్పుడు కలుస్తామో తెలీదు. మా ఫ్రెండ్స్తో ఈ హ్యాపీ మూమెంట్ లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది, నేను మర్చిపోలేనిది. నవ్య ఒకటి టచ్లో ఉండింది. మళ్ళీ వీళ్ళిద్దరు నెంబర్లు కూడా నవ్యనే రీసెంట్గా ఇచ్చింది. ఫోన్లో మాట్లాడుకుంటున్నాం కానీ ఇంకా డైరెక్ట్ వాళ్ళైతే సర్ప్రైజ్ అసలు చెప్పలేనిది సర్ప్రైజ్, నేను మర్చిపోలేను కూడా.
ఆ పిల్ల ప్లాన్ వేసింది.
లేదు వెంకీ, నిజంగా తినిపించేకరా.
మాత్రం ఆ పని చేసావు అనుకో, చెప్తాను
ఇందాకే మాకే
తినిపించేకే, తినిపించేకే.
కదా, చాలా దారుణంగా ఇదేతావు.
ఫుడ్ బిడ్డ తిన్నాను, తినిపించేక నేనా
నేను ఆల్రెడీ ఫిక్స్ అయినా మా ఆయనకి పుయ్యాలని. మా ఆయన బెదిరిస్తున్నాడు, నాకు ఒక్క రవ్వ అయిందనుకో కేక్ అంతా నీ ఫేస్కే ఉంటుందని, అయినా తగ్గేదే లేదనేసి.
నా కానీ నా ఇది అయిపోద్ది. పట్టే పెట్టుకున్నా.
అది నాకు తెలీదు అప్పుడు.
వీడియో పెట్టు, ఫుల్ వీడియో.
వీడియోనే అయిపోయి మీ ఆ పిల్ల ఎక్స్ప్రెషన్ దగ్గరికి పో.
నేను ఒక్క పీస్ తీసుకొని పూస్తే ఎంత కేక్ పూసినాడంటే నా ఫేస్కి తలకంతా జిడ్డు వదలనే లేదు ఛాన్సే వరకు. అసలు నవ్యలోకి కూడా పూసింటాను నేను. వాళ్ళకి ట్రైన్ జర్నీ ఉంది, ఎందుకు ఊరికే డిస్టర్బ్ చేయడమో, మళ్ళా అవంతా బంక వదలదు కదా, అన్కంఫర్టబుల్గా ఉంటుందని ఒక్క కారణంతోనే నేను వాళ్ళిద్దరికి పూయకోకుండా వదిలేశాను. లేదంటే నా అసలు వాళ్ళ ఫేస్కి అంతా కేకు నిండు. వస్తా వస్తా ఈ ఫ్రూట్స్ కూడా పట్టుకొచ్చినారు. నేనన్నా నేనేమైనా పేషెంట్ నమ్మి ఫ్రూట్స్ అన్నీ ఇన్ని తీసుకొచ్చినావు అంత ఖర్చు పెట్టుకొని అంటే, నీకోసం కాదులే పాప కోసం అన్నారు. ఇక్కడ లోకి కూడా నవ్య శారీ తెచ్చిందా, లోకి అయితే షాక్ అనమాట. లోకి వాళ్ళ పాప నేను ఒకటే డ్రెస్ కలర్ కదా, ఆ పాపను ఎత్తుకొని వీడియోలు ఫోటోలు తీసుకుందాం అనుకున్నా, ఏడుస్తూనే ఉండడంతో ఇంకా వదిలేశాను. ఇంత చేసినావు నీకేమైనా పిచ్చామే, ఇంత ఖర్చు పెట్టుకున్నా అవసరమా అంటే, నీకు అవసరమా, మా తృప్తి కోసం చేశాము నీకేమి అని అన్నారు. ఆ ఒక్క మాట చాలా అనిపించింది.
ఏ పల్లి కనిపించినా బాగుంది, నువ్వు మూసుకో పల్లి.
ఇప్పుడు బాగా వచ్చింది.
ఏ కావాలని అన్నా చూడు.
ఇక్కడ సెండ్ ఆఫ్ ఇచ్చేకైతే ఇంకా వెళ్తూ ఉన్నాము. నాకైతే చాలా బాధ అనిపించింది. అప్పుడే వన్ డే గడిచిపోయింది అనిపించింది. ఉండి మార్నింగ్ ట్రైన్ కన్నా వెళ్ళొచ్చు కదా అన్నాను. ఇంకా లేదు లేట్ అవుతుంది అనేసి అయితే వెళ్ళిపోయారు. ఇంకా అక్కడ వదిలిపెట్టేకైతే ఇంటికి వచ్చేసరికి ఎంత ఫీల్ అయినానంటే అసలు వన్ డే ఇంత ఎంజాయ్ చేసామా అనిపించింది. చాలా టైం అయితే ఫాస్ట్గా గడిచిపోయింది అనమాట. కానీ నేను ఒక్క ఫీల్ అయితే ఉంది నాకు, నా birthday అయిపోయింది కానీ మార్నింగ్ మళ్ళీ birthday స్టార్ట్ అవుతుంది. ఆ బాధతో కూడుకున్న హ్యాపీనెస్ అయితే ఉన్నింది నాకు. ఇది కూల్ కేకా, ఫ్రిడ్జ్ లేదు కదా ఇంట్లో, అది కరిగిపోతూ ఉంది. అందుకే తొందరగా పంచి పెట్టేసి మిగిలింది అయితే మేము నైట్ ఇలా తినేస్తున్నాము. అది కూల్ కేక్ తీసుకొచ్చినారు, బటర్ స్కాచ్ ఫ్లేవర్ నాకు ఇష్టమని. చాలా బాగుంది కేక్ అయితే, అసలు వదలబుద్ధి కాలేదు నాకు. అంతేనండి ఈ రోజు blog. Thank you for watching. ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోరా ప్లీజ్.